హలో అండి, నమస్తే, welcome back to NAVVIK world. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి టమాటాలతో పెరుగు కూర. ఈ కూర అన్నంలో తింటే నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, రుచిగా ఉంటుంది. సో ఈ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, తురిమిన అల్లం కూడా వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత పసుపు, ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా వేయించుకున్న దానిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసి 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత తగినన్ని వాటర్ను పోసి కలుపుకొని మూత పెట్టి 2 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కూర దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత తగినంత ఉప్పు, కారం వేసి కలుపుకొని మరో 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కూర అంతా దగ్గరికి వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ కూర గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకొని దానిలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన పెరుగు కూర అయితే రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.